చాలా మంది గౌతమ్ విన్నర్ అవ్వాలనుకున్నారు, బట్ గౌతమ్ అయితే రన్నర్గా అయితే గెలిచాడు. సో టాప్ 2 అయితే గౌతమ్ ఎలాంటి మనీ అయితే తీసుకోలేదు, సూట్ కేసు ఆఫర్ కానీ ఏది, తను లాస్ట్ వరకు ఉంటానని నమ్మాడు. బట్ గౌతమ్ ఫ్యాన్స్ చాలామంది కూడా గౌతమ్ విన్నర్ అవ్వాలి అవ్వాలి అని చెప్పి కింద కామెంట్స్ చేస్తున్నారు. నేను క్లారిఫికేషన్ ఇచ్చాను, బట్ నిఖిలే విన్నర్ అవుతాడని. ఇక్కడ జరిగింది కూడా అదే. రామ్ చరణ్ గారు వీళ్ళిద్దరి చేతులు ఎత్తుకుని గౌతమ్ చెయ్యి అయితే కిందకి దించేస్తారు. సో నిఖిల్ చెయ్యి అయితే ఉంచుతారు. నిఖిల్ అయితే విన్నర్ అయ్యాడు, గౌతమ్ అయితే రన్నర్ అయ్యాడు. సో మ్యాక్సిమం గౌతమ్ ఎలాంటి మనీ ఆఫర్ కానీ ఏం తీసుకోలేదు. బట్ ఒక సువర్ణ భూమి సైట్ అన్నది మనకు ఆఫర్ చేస్తారు కదా, ఈ సీజన్ ఆఫర్ చేస్తారో లేదన్న తెలియదు దాని గురించి. సో మేబీ ఏదైనా ఒక బెనిఫిట్ ఏదైనా ఉండొచ్చేమో, బెనిఫిట్ నాకు తెలిసినంత వరకు. సో గౌతమ్ మనీ తీసుకుని ఉంటే బాగుండేది అని అనుకున్నాను. అంటే I mean తీసుకోకూడదని కాదు, కానీ సో నిఖిల్కి ముందు నుంచే ఉంది కదా. సో ఎవరైనా కొంచెం అయినా అమౌంట్ టాప్ 3 కానీ నబీల్ కానీ టాప్ 2 కానీ ఎవరైనా తీసుకుంటే బాగుండు అనుకున్నాను. మొత్తం విన్నర్కి వెళ్ళింది 55 లక్షలు కూడా. సో మీరేమనుకుంటున్నారు, Gautam runner and Nikhil winner fair అయినా? కింద కామెంట్ చేయండి.